పెట్టుబడులే లక్ష్యంగా ఆస్ట్రేలియా పర్యటన చేపట్టిన మంత్రి నారా లోకేష్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఇవాళ ఉదయం 9 గంటలకు రాండ్వికల్ ఉన్న యూనివర్సిటీ ఆఫ్ న్యూ సౌత్ వెల్ను సందర్శిస్తారు. మధ్యాహ్నం 1 గంటకు బిజినెస్ కౌన్సిల్ ఆఫ్ ఆస్ట్రేలియా ఆధ్వర్యంలో న్యూ సౌత్ వెల్స్ ఎంపీలు, బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ సమావేశం పాల్గొంటారు. అనంతరం 3 గంటలకు ఆస్ట్రేలియా స్కిల్స్ ట్రైనింగ్ మంత్రి ఆండ్రూ గిల్స్తో కలిసి టెఫ్ ఎన్ఎస్ ఎల్టిమ్ క్యాంపస్ సందర్శిస్తారు. సాయంత్రం 6:30 గంటలకు ఎన్ఎస్ పార్లమెంట్ హౌస్ ఆవరణలో ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులతో నిర్వహించే CII partnership summit road షోలో పాల్గొనున్నారు. అంతకుముందు ఆదివారం ఉదయం ఆస్ట్రేలియా చేరుకున్న లోకేష్కు ప్రవాసాంధ్రులు సిడ్నీ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. Welcome Lokesh అంటూ టీడీపీ బ్యానర్లు పెద్ద ఎత్తున ప్రదర్శించారు. వారందరినీ ఆప్యాయంగా పలకరించిన లోకేష్ సెల్ఫీలు దిగారు. అనంతరం Australia India CEO forum director Jodi మెక్కేతో సమావేశమయ్యారు. కీలకమైన పెట్టుబడులకు గమ్యస్థానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను Australia India CEO forum state engagement ఎజెండాలో చేర్చాలని కోరారు. ఏపీలోని ఎనర్జీ, ఓడరేవులు, లాజిస్టిక్స్, డిజిటల్ రంగాల్లో భాగస్వామ్యం వహించేలా ప్రముఖ ఆస్ట్రేలియన్ సీఈఓలకు రాష్ట్ర ప్రత్యేకతలను తెలియజేయాలని అన్నారు. కృష్ణపట్నం, విశాఖపట్నం, అనంతపురం ఇండస్ట్రియల్ క్లస్టర్లో ఆస్ట్రేలియన్ కంపెనీలు భాగస్వామ్యం వహించేలా సహకారం అందించాలని కోరారు. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించే పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025కు ఫోరం నాయకత్వ బృందంతో కలిసి హాజరు కావాల్సిందిగా ఆహ్వానించారు.
డాక్టర్ ఎస్ జానకిరామన్ గారు, వేమూరి రవిప్రసాద్ గారు, నాకు కుటుంబ సభ్యులకి సమానమైన తెలుగు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా ప్రసంగం ప్రారంభించే ముందల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దివాళీ శుభాకాంక్షలు. ఇది రెండో దివాళీ నేను ఫీల్డ్లో ఉంటున్నా. పోయినసారి యూఎస్లో ఉన్నా, ఈసారేమో ఆస్ట్రేలియాలో ఉన్నాను. I'm really excited to spend Diwali with all of you. It brings back good memories from all your support. నా ప్రసంగం ప్రారంభించే ముందల మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో తెలుగు వాళ్ళు ఉండరు. అందరు నవ్వుతున్నారు. ఒక్క దేశం నేమ్ చేయించాలి, ఒక్క దేశం చెప్పండి. అక్కడ కూడా ఉన్నారులే మనలో. ఎందుకంటే ఏ దేశంకి వెళ్ళినా తెలుగు వాళ్ళు కనపడతారు. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు మందే డామినేషన్. నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇప్పటివరకు చూస్తున్నా. ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని ఇస్తాం జరిగింది. అతను అంటున్నారు, సార్ మా ప్రధానమంత్రి గారు కూడా ఇంత రిసెప్షన్ ఉండదు సార్ అని. మీ జోషే వేరు. అసలు ఒక మాట చెప్పాలంటే మీ మాస్ జాతర సూపర్. అసలు తెలుగు జాతికి గుర్తింపు అందించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అసలు తెలుగోడి పౌరుషాన్ని ఢిల్లీకి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ఆనాడు మన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేస్తే ఢిల్లీనే గడగడలాడించి తిరిగి ఎమ్మెల్యే అయిన ముఖ్యమంత్రి అవటం కూడా మనందరం చూసాం. ఆయన ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో అక్కడి నుంచి జననాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందరికి తీసుకెళ్తాం జరిగింది.
అనంతరం సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లోని నోబెల్ డైనింగ్ రూమ్లో నిర్వహించిన తెలుగు డయాస్పోరా సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ తెలుగువారి సత్తాను స్వర్గీయ ఎన్టీఆర్ ఢిల్లీకి రుచి చూపిస్తే నారా చంద్రబాబు నాయుడు ప్రపంచానికి తెలిసేలా చేశారు అని తెలిపారు. 1995లో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి IT విద్యను అందరికీ చేరువ చేసిన ఘనత చంద్రబాబుకే దక్కింది అన్నారు. కంప్యూటర్లు అన్నం పెడతాయా, ఫ్లైఓవర్లు కడితే అభివృద్ధి జరిగినట్టా అని విమర్శలు చేసిన వారికి ఇప్పుడు నోటమాట రావడం లేదని సెటైర్లు వేశారు. చంద్రబాబు విజనరీ అయితే ఇంకొక ఆయన ప్రిజనరీ అంటూ విమర్శించారు. గత 16 నెలల్లో 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి వచ్చాయని, ఒక రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ కూటమి ప్రభుత్వం విధానమన్నారు. జోన్ల వారీగా ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించామన్నారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించనన్నదే లక్ష్యమన్నారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పారు. ఆస్ట్రేలియాలో పనిచేసే తెలుగువారు ఏపీ అంబాసిడర్లా పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఇప్పుడిప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగుడి సత్తా ప్రపంచానికే పరిచయం చేశారు. 1995లో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి IT విద్యని మనందరికీ దగ్గర చేస్తాం జరిగింది. ఆనాడు చాలామంది ఎగతాళి చేశారు. ఇప్పుడిప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి.
కంప్యూటర్ అన్నం పెడుతుందా? ఫ్లైఓవర్లు కడితే అభివృద్ధి అయినట్ట? ఎయిర్పోర్ట్ వల్ల ఏమవుతుందని అడిగిన వాళ్ళందరి నోరులో ఈరోజు మాట రాని పరిస్థితి. అంతేకాదు, ఆయన వయసు 75 అయినా ఇప్పటికీ 25 సంవత్సరాలు కుర్రోళ్ళలో పరిగెడతారు. ఆయన మినిస్ట్రీలో చాలామంది యువకులున్నాం, ఇప్పటికీ ఆయన స్పీడ్ మేము అందుకోలేకపోతున్నాం. ఆయన క్వాంటమ్ కంప్యూటర్ అంటే నాకే అర్థం లేదు. నేను చాట్ జీపీటీకి వెళ్ళి ఎతికా, క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంట్రా బాబు అని. అంటే is always ahead of his time. అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం, ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? చాలా మంది మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అంటారు, నేను మటుకు ఎంఆర్ఐ అంట. అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్. సముద్రం దాటి వెళ్ళినా ఎప్పుడు మీ మనసు ఆంధ్ర వైపే ఉంటుంది, సొంత మాతృభూమిపై మీరుంటారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి సిటీలో తెలుగు వాళ్ళందరూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మీరు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు. మీ అందరికీ అదొక చిన్న కార్యక్రమం అనిపించవచ్చు, నాకు కానివ్వండి మా కుటుంబానికి అది కొండంత బలమైంది. నేను ఎంత చెప్పినా తక్కువే. నా ఇప్పుడు కూడా బాగా గుర్తు, బ్రహ్మి అని నన్ను అడిగింది, గౌరవంగా బతికే వాళ్ళం చూడు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఈ రాజకీయాలు మనకు అవసరమా అని అడిగింది. కానీ ఎప్పుడైతే మీరు అందరూ వచ్చి మాకు అండగా నిలబడ్డారు, హైదరాబాద్లో మీరు అందరూ చూస్తుంటారు గ్రాటిట్యూడ్ కాన్సర్ట్, 45,000 మంది వచ్చి ఆ రోజు మనకు అండగా నిలబడ్డారే. ఆ రోజే నేను చెప్పా బ్రహ్మికి, this is worth doing, దీనివల్లనే ప్రజలకి మనం సేవ చేయాలి, ప్రజల దగ్గర మెప్పు పొందాలని చెప్పాను. అంతేకాదు, 2024 ఎన్నికల్లో సొంత రాష్ట్రాన్ని కాపాడేదానికి ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో, జనసేన ఎన్నికల్లో, లేదంటే భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లాగా మీరు చూడలా, ఇది మీ సొంత ఎన్నికల్లాగా చూశారు. అంటే మీరే ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడితే ఎంత కష్టపడతారు, ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడ్డారు. మీలో చాలామంది రవి గారు ఆనాడు పిలిపిస్తే పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ చేశారు.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.